వీడియో ఖచ్చితంగా ఈ వీడియో ఎవరు చూస్తున్నారో మీకోసమే ఈ వీడియో, నాకైతే అవసరం కాదు. రైతులకు ఎవరైనా కానీ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ఈ వీడియో చేస్తున్నా, చూడండి. నేను ప్రస్తుతానికైతే కేర్ చెట్లలో ముందు కొడుతున్నా. ఈ కేర్ చెట్లు వచ్చింది మూడు కటింగ్లు అయితే అయిపోయినాయి. కంపెనీ విషయానికి వస్తే చిగురు కంపెనీ. ఇది టాప్ రేట్, ఈ బుద్ధ రేట్ వచ్చింది, టాప్ రేట్ వచ్చింది ఏడు వందలు పోయింది, సిటీ మార్కెట్ బెంగళూరు. ఈ రోజు మీకు ఏ విషయం చెప్పాలనుకుంటానంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే కామెంట్ బాక్స్ ఆన్లైన్ ఉంటుంది, నచ్చకపోతే కామెంట్ చేయండి. నా నా దగ్గర ఉన్నది ఇటాలీ గన్. ఇది ఇటాలీ గన్ వచ్చింది బయట మార్కెట్లో రెండు వేల వంద నుంచి రెండు వేల ఐదు వందల వరకు అమ్ముతుంటారు. ఇంకా తక్కువ పడితే కూడా హ్యాపీ. ఈ ఇటాలీ గన్ అనేది మామూలు ఈ ఇటాలీ గన్ కొనక ముందు అయితే నేను ఎకరాకి వచ్చిందను ఒకటిన్నర డ్రమ్ అయితే ముందు స్ప్రే చేస్తాను. అంటే మీరు కూడా ఎవరైనా స్ప్రే చేస్తుంటారో అది స్ప్రే చేస్తున్న వాళ్ళు మీకే రైతులకే తెలుస్తుంది. నేను ఇటాలీ గన్ కొన్న తర్వాత నాకు జస్ట్ కేవలం ఒక డ్రమ్ మందు మాత్రమే ఎకరాకు పడుతుంది. స్ప్రే చేసి ఆ గన్తో స్ప్రే చేస్తే మీకు నచ్చదు కూడా నచ్చదు, అంత కంఫర్టబుల్గా ఉంటుంది ఈ ఇటాలీ గన్ అనేది. దీని మీద మేడ్ ఇన్ ఇటలీ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా రైతులు తీసుకోండి, మీకే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఈ గన్. నేనైతే కొత్తకోటలో గణేష్ ఎలక్ట్రికల్ అండ్ అగ్రికల్చర్స్ అనే షాప్లో అయితే కొన్నాను. మీకు నెంబర్ ఇస్తాను, కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి. రెండు వేల మూడు వందలు పెట్టి కొన్నాను. మీ ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీకు ఆ షాప్ అతనే చెప్తాడు, కనుక్కో చూడండి. ఈ గన్ను వాడండి, కాస్ట్ ఎక్కువ అనుకోద్దండి దయచేసి. ఈ గన్ను వాడండి, ఎక్కడైనా మీరు తీసుకోండి, మీ లోకల్లో ఉన్న షాపుల్లో ఎక్కడైనా కానీ తీసుకోండి. ఒకటి ట్రై చేయండి, మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీరు చెప్తారు ఆటోమేటిక్గా. అంత చాలా కంఫర్టబుల్గా స్ప్రే చేయడానికి బాగుంటుంది. లైక్ చేయండి. ఓన్లీ agricultural వీడియోల కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇది Italy gun, made in Italy. ఇది గన్ను రెండు వేల నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇది దీనివల్ల ఏమంటే నాలుగు డ్రమ్ములు మందు కొట్టేది రెండు డ్రమ్ములతోనే సేవ్ అవుతుంది. ఒరిజినల్ ఇటలీ గన్ను, ఎక్సలెంట్గా ఫోగ్ వస్తుంది, బాగా సేవ్ అవుతుంది, మందు బాగుంటుంది. ఒక డ్రమ్ము మనకు మిగిలితే వేలు వేలు మిగిలినప్పుడు ఈ గన్ను మనకు మిగిలిపోయినట్టే. ఒక్కసారి కొంటే మీకు చాలా డబ్బులు చాలా సేవ్ అవుతుంది. దీంతో ప్రతి ఒక్కరు మూడు వందలు నాలుగు వందలు గన్నులు కొంటారు. ఈ గన్ను ఒక్కసారి కొంటే మళ్ళీ లైఫ్ లాంగ్ ఉండిపోతుంది ఈ గన్ను. ఆల్రెడీ వీళ్ళు వాడుతున్నారు, వాళ్ళ రివ్యూ మళ్ళీ చూడండి మీరు. మందు కొట్టి చూపించి అన్ని చెక్ చేసి చెప్తారు. ఇది ఒరిజినల్ అంటే ఇక్కడ మేడ్ ఇన్ ఇటలీ అని చెప్పేసి ముద్ర ఉంటుంది. ఇది ఒక్కటే ఒరిజినల్, మిగతావన్నీ డూప్లికేట్.